మేము డిసెంబర్ డిసెంబర్ లో మేము జాయిన్ అయ్యామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎప్పుడు ఇక్కడ రక్షణ అంటూ లేదండి. మాకు మాకు పైన ఏ తప్పు చేయకుండా కూడా కిందకి దించుతున్నారు. కింద నుంచి మళ్ళీ వేరే ఫ్లోర్కి వెళ్ళమంటున్నారు. సడన్ గా మమ్మల్ని మానేయమంటున్నారు కూడా ఇబ్బంది పడుతున్నారు. భోజనం సదుపాయం కూడా మాకు లేదు. పాముల దగ్గర తినమంటున్నారు మమ్మల్ని. పిఎఫ్లు లేవు. అది నలభై ఏడు నిమిషాలు బ్రేక్, భోజనం టైం బ్రేక్ లేదు మాకు. ఆపేస్తున్నారు. సెక్యూరిటీ కూడా అసహ్యంగా మమ్మల్ని చెక్ చేయడం అనేది జరుగుతుందండి ఇక్కడ. అసలు మాకు అక్కడ
చాలా ఘోరంగా మమ్మల్ని అయితే సెక్యూరిటీ వాళ్ళు అయితే చెకింగ్ అయితే అసహ్యంగా చేస్తున్నారు.
లేదు. సూపర్వైజర్ సూపర్వైజర్లు సూపర్వైజర్లు కూడాను
మరీ చాలా చండాలంగా చేస్తున్నారు. అది మాకేం నచ్చలేదు. సెక్యూరిటీ పని వాళ్ళ పని వాళ్ళు చేయొచ్చు, కానీ మరీ అంత అసభ్యంగా చేయకూడదు.
సూపర్వైజర్లు కూడా వాళ్ళకి ఎవరైతే నచ్చుతున్నారో వాళ్ళు చేస్తున్నారు.
అంటున్నారు.
మిగతా ఉన్న వాళ్ళు బాగా పంపించేస్తున్నారు.
సేఫ్టీ లేదా? సేఫ్టీ లేదా? మాకు సేఫ్టీ లేదా? ఏ విషయంకైనా ఫ్లోర్లో సేఫ్టీ లేదు, మగవాళ్ళ దగ్గర సేఫ్టీ లేదు, సూపర్వైజర్ సరిగ్గా లేరు.
సేఫ్టీ లేదు.
లేదు. ఓకేనా? ఐదు, ఈరోజు ప్రతి ఒక్కరికి లంచ్ అవరు కనీసం గంటన్నర ఉండాలి, కాదంటే గంట అయినా ఉండాలి. నలభై నిమిషాలు కుదరదు కాబట్టి లంచ్ అవర్ కనీసం గంటన్నర ఇవ్వాలన్నా సరే మాట్లాడి పెంచుతామని చెప్పారు, అంతే కదా సార్? అలాగే మాట్లాడి పెంచుతామని. తర్వాత టీ బ్రేక్ కానీ లేడీస్ కి మెన్షన్ సమయంలో డిహైడ్రేషన్ అయిపోతే కనీసం ఓరల్ ప్యాకెట్ కూడా ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి ఇస్తామన్నారు. ఇవన్నీ పక్కన పెడితే పిఎఫ్, ఈఎస్ఐ, కనీస వేతనం, వేజ్ అగ్రిమెంట్ దసరా కల్లా చేసుకోవాలి.
సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క నిమిషం. లేడీస్ కారణం లేకుండా పైన.
ఈ రోజు విజయనగరం చెన్నయ్ షాపింగ్ మాల్ లో అక్రమంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఒకటో తారీఖు నుండి వంద మంది ఆగిపోమన్నారు, లేదా ఆడపిల్లల్ని కలిపి హైదరాబాద్ వెళ్ళిపోమని చెప్పారు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ రోజు డిసెంబర్ పద్దెనిమిది జాయిన్ చేసుకున్నప్పుడు మీకు అందరికి ఇక్కడ ఉపాధి కల్పిస్తాం, మిగతా షాపుల కింద ఎక్కువ జీతం ఇస్తాం, చట్టపరమైన హక్కులు ఇస్తాం, మీకు అందరికీ రక్షణ ఇస్తాం, రండి అని చెప్పి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఈ రోజు డిసెంబర్ పద్దెనిమిది కూడా రాకుండానే అన్యాయంగా రోడ్డు మీద తగిలేయడం సరైనది కాదు.
నేను ఇదే సంవత్సరాన్ని రెండు సంవత్సరాలుగా హైదరాబాద్ లో ఉన్నాను. ఉన్నోడిని కాస్త విజయనగరం, నాది విజయనగరం జిల్లా అని చెప్పేసి నా ఫ్యామిలీ ఇక్కడ ఉందని చెప్పి నేను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చిన కాస్త తీసుకెళ్లి నాది ఒక ఉమెన్స్ వేర్ సెక్షన్, అక్కడ వేకెన్సీ లేదని చెప్పి కింద గ్రౌండ్ ఫ్లోర్ లో శారీ సెక్షన్ లో వేశారు. వేసిన కాస్త నా మటుకు నా పని చేసుకుంటే ఇక్కడ స్టాఫ్ ఎక్కువైపోయారని చెప్పేసి నన్ను తీసుకెళ్లి మళ్ళీ సేల్స్ మెన్ గా వేశారు. నన్ను ఒక సూపర్ కేటగిరీలో ఉన్నాను. సూపర్
నన్ను కూడా
నన్ను కూడా జీతం తగ్గించారు. ఆ జీతాలు ఇరవై ఎనిమిది వేలు జీతం తీసుకున్నాను. నాకైతే మళ్ళీ నాకు ఈ సిద్ధే చేసిన ఉన్నా పర్లేదు, కానీ నా జీతం ఎంత? ఇరవై ఎనిమిది వేలు.
దీన్ని సిఐటియు పనిచేస్తా ఉంటే దీని మీద యాజమాన్యంతో చర్చలు జరిపాం. యాజమాన్యం ఒకటి, ఏ ఒక్కరిని ఇక్కడి నుంచి పంపించమని చెప్పింది. రెండు, లేడీస్ కి రాత్రి తొమ్మిది గంటలకే పంపించేస్తామని, మగవాళ్ళకి పది గంటలకు పంపించేస్తామని మాట ఇచ్చారు. లంచ్ టైం నలభై నిమిషాలు ఉంది, అది సరికాదు, గంటన్నర పెట్టమన్నాం, గంట కనీసం పెడతామని చెప్పారు. అలాగే ఈరోజు లేడీస్ కి లంచ్ చేయడానికి స్థలం లేదు, స్థలం కేటాయిస్తామన్నారు. సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు లేడీస్ మీద అసభ్యంగా ప్రవర్తించి కిందకి దిగమంటున్నారు. ఇటువంటివి చేస్తే పోస్కో పెడతా ఉన్నాం, పోస్కో కేసు పెట్టినా యాజమాన్యం సపోర్ట్ చేస్తా ఉన్నది. అన్నిటికీ మించి బోనస్, కనీస వేతనం, అలాగే చట్టపరమైన పిఎఫ్, ఈఎస్ఐ ఇవి కల్పించాలని అడిగాం. ఇవి దసరా లోపుగా పై మేనేజ్మెంట్ పిలిచి మీతో కూర్చొని చర్చించి వేజ్ అగ్రిమెంట్ చేసుకుంటామని చెప్పి చెప్పింది. దీనికి అంగీకరించి మేము విరమిస్తున్నాం. ఏమైనా తేడా వస్తే పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.